నాతి వీరమల్లు, సూర్యాపేట జిల్లా నాగారం మండలం పణిగిరి గ్రామం. ఈరోజు పుష్పగిరి కంటి ఆసుపత్రి వారు కంటి పరీక్షలు చేయటానికి పణిగిరికి విచ్చేసినటువంటి డాక్టరు శ్రీనివాస్ గారు మరియు నాతోటి రిటైర్డ్ టీచర్ ఉపేంద్రరావు సార్ గారు, అలాగే పెద్దరాములు గారు, భానుప్రకాష్ గారు, బుక్కరాజు తిరుపతయ్య గారు, యాదగిరి గారు, ఇక్కడికి ఇచ్చేసి రఫీ గారు, రాజు, ఇక్కడికి ఇచ్చేసిన పణిగిరి ప్రజలకు పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఈ పణిగిరి గ్రామంలో ప్రజలకు ఈ ఈరోజు ఆ పుష్పగిరి వాళ్ళు ఉచిత కంటి పరీక్షలు చేయడం జరుగుతుంది. అలాగే వారికి ఏమన్నా ఇబ్బంది ఉంటే జనగాం నుంచి హైదరాబాద్కి తీసుకువెళ్ళి వాళ్ళే కంటి పరీక్షలు చేయించి, అద్దాలు వస్తే అద్దాలు, కంటి పరీక్షలు అయితే కంటి పరీక్షలు చేయించి మళ్ళీ మళ్ళీ పనిగిరి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళే తీసుకున్నందుకు మా పనిగిరి ప్రజల పక్షాన ఈ పుష్పగిరి కంటి ఆసుపత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా చాలామంది వచ్చు వస్తున్నారు, చూయించుకుంటున్నారు. వారి యొక్క సమస్యలు ఇప్పుడే సీను డాక్టర్ గారికి మన పనిగిరి కవిత గారు ఆ వారు పుట్టుకతోటే మెల్లకన్ను రావడం, దానికి చాలా డాక్టర్లతో చూపించడం జరిగింది. వారు కూడా వారికి మంచి సజెషన్ ఇవ్వడం జరిగింది. చాలామందికి కూడా సీను డాక్టర్ గారు ఓపికతోని అందరికీ చూడడం జరుగుతుంది. వారికి మా పనిగిరి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.